ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాల సమస్యల మీద చర్చించే ఆ ఎజెండాతోటి ముఖాముఖి వాళ్ళ మంత్రుల బృందంతో కలిసి చర్చించారు అని చెప్పి చెప్పిన అది జరిగి రెండు రోజులైనా కూడా రెండు రాష్ట్రాల నుంచి కూడా ఏ ఏ అంశాల మీద చర్చించారని అఫీషియల్ ప్రకటన రాకపోవడం డెఫినెట్లీ not fair, ఖచ్చితంగా కాదు. మరి కనీసం ఒక ప్రభుత్వ అధినేతలు కలిసినప్పుడు దేని మీద చర్చించారో ప్రజలకు చెప్పాలి కదా. అయితే ఇప్పుడు రాష్ట్ర సమస్యలు, రాష్ట్రాల ప్రయోజనాలేమో కానీ వాళ్ళిద్దరు కలిసిన తర్వాత పొలిటికల్గా పడుతున్న అడుగులైతే బహుత్ ఇంట్రెస్టింగ్. రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత నెక్స్ట్ డే కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లోనే ఉన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వెళ్ళారు, అంటే టీడీపీ ప్రధాన కార్యాలయానికి. అక్కడ మాట్లాడుతూ మళ్ళీ పాత సిద్ధాంతానికే వచ్చారు. ఆంధ్ర తెలంగాణ నాకు రెండు కళ్ళ లాంటివి, తెలంగాణలో కూడా మళ్ళీ పార్టీ పునర్వైభవం వస్తుంది అని చెప్పి చెప్పారు. అంతకుముందే తెలంగాణకు సంబంధించిన ఒక నాయకులు ఏం చెప్పారు, బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, టీడీపీలో చేరడానికి మాతో టచ్లో ఉన్నారని చెప్పి ఉన్నటువంటి ఒకరిద్దరు టీడీపీలో తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు పార్టీ మీడియా సమావేశం చెప్పి పెట్టి మరీ చెప్పారు. అయితే రేవంత్ రెడ్డి గారితో కలిసిన నెక్స్ట్ డేనే బీఆర్ఎస్కు సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ టీడీపీలో ఉన్న వాళ్ళే. అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారితో వచ్చి సుదీర్ఘంగా సమావేశమయ్యారు. ఆయన వెళ్ళిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ వీళ్ళిద్దరు కూడా టీడీపీలో ఉన్నోళ్ళే. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారితో వచ్చి సుదీర్ఘంగా చర్చించారు. ఆ తర్వాత టీడీపీ నాయకులు చెబుతున్నారు, మీ రాజకీయ భవిష్యత్తు ఎక్కడ భద్రంగా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి, అది ఇదని చంద్రబాబు గారు చెప్పారు అని. అంటే ఏంటి, వీళ్ళని దగ్గరుండి కాంగ్రెస్ పార్టీలోకి పంపించే ఎత్తుగడనా? రేవంత్ రెడ్డి గారి తరపున చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కనుక హామీలు ఇస్తున్నారా, ఏం జరుగుతుంది అని చెప్పి బీఆర్ఎస్ ఆల్రెడీ ప్రశ్నించడం, వాళ్ళు విమర్శలు చేయడం మొదలెట్టారు. మరి అదేంటి, ఎన్డీఏలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఎన్డీఏ ఉండి, రాష్ట్రంలో ఎన్డీఏ ఉండి, పక్క రాష్ట్రంలో ఏమో కాంగ్రెస్ ముఖ్యమంత్రితో సాన్నిహిత్యంగా ఉండి, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కలిసి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి పంపించడం కోసమా, లేకుంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారా? ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసిన తర్వాత క్లారిటీ వస్తుంది. వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటట్లయితే సరే, రాజకీయాల్లో జంపు జనాలు మామూలే కాబట్టి ఓకే. లేదు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారనుకోండి, అంటే చంద్రబాబు నాయుడు గారే వాళ్ళతో చర్చించి కాంగ్రెస్లోకి పంపించినట్లు డెఫినెట్లీ అర్థం చేసుకోవాల్సింది ఆ విధంగానే ఉంటుందిగా. బీఆర్ఎస్ కూడా ఆ దిశగా విమర్శలు అయితే ఎక్కువ పెడుతుందిగా. అదేంటది, డెఫినెట్లీ not fair. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కలవడం వెనుక రాష్ట్ర ప్రయోజనాలా, రాజకీయ ప్రయోజనాలా? ఆ చర్చ అయితే ఖచ్చితంగా వస్తుంది కదా. బట్ ఏది ఏమైనా బీఆర్ఎస్ టార్గెట్గానే అటు కాంగ్రెస్ ఇటు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఇద్దరు కలిసి మరి బీఆర్ఎస్ని టార్గెట్గా చేసుకొని రాజకీయాలు చేస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్.